అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతు భరోసా, ఆత్మీయ భరోసా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఎలా చెక్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. అలాగే రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారు, ఆ వివరాలు కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో యూట్యూబ్ చూపిస్తుంది అల్గారిథం ప్రకారం. దయచేసి 1000 లైక్లైనా ఉండి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, నిన్ననే గణతంత్ర దినోత్సవం. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క జిల్లాలో ఉండి 4 పథకాలు అయితే విడుదల చేయడం జరిగింది. కొడంగల్ నుంచి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పథకాలు అయితే విడుదలైతే చేశారు. అయితే ఈ పథకాలు విడుదల చేసిన తర్వాత చాలామందికి డబ్బులు రాలేదు ఏంటి అంటున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క మీటింగ్లో ఏం చెప్పారంటే, 26 అర్ధరాత్రి నుంచి డబ్బులు మీ ఖాతాలో పడతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే అర్ధరాత్రి నుంచి ఎవరైతే రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఎవరైతే ఈ ఉపాధి హామీ పనులకి వెళ్ళే 1,00,000 మంది ఉంటారో వారికి ఈ డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో ఈ నైట్ నుంచే మీకు డబ్బులు పడతాయి కనుక ఇవి ఎప్పటి నుంచి పడతాయి అంటే ఈ 27 ఉదయం అంటే 12 గంటలు ఎగ్జాక్ట్ ఎప్పటి వరకు వస్తాయి, మార్చి 31 వరకు వస్తాయి. అంటే ఫిబ్రవరి నెల అంతా వేస్తారు. మార్చి 31 ఒకటే అన్నారు. ఆ తేదీ వరకు మొత్తం రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఎకరాల డబ్బులు పడతాయి. ఆత్మీయ భరోసా ఎవరైతే 6,000 రూపాయలు ఉన్నాయో అవి పడతాం జరుగుతుంది. ఓకే, ఇది మాత్రం క్లారిటీ గుర్తుంచుకోండి. ఈ రోజు మొదటి రోజు మొదటి ఎకరం పడిపోద్ది, రెండో రోజు రెండో ఎకరం అలా పడదాం. మొదటి ఎకరం ఉన్న వాళ్ళకి రోజుకి 10,000 అకౌంట్లకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మొదటి ఎకరం, అర ఎకరం, పావు ఎకరం ఉన్న వాళ్ళకి ఇలా వేసుకుంటూ వెళ్తారు. తక్కువ డబ్బులు కదా వాళ్ళకి, 6,000 నుంచి కింద కదా, తక్కువ డబ్బులు వేసుకుంటూ వెళ్తూ వాళ్ళకి వచ్చేటప్పటికి మినిమం ఒక 5 లేదా 7-8 రోజులు పడతారు. తర్వాత రెండో ఎకరం మొదలెడతారు. అలా ఫిబ్రవరి అంతా కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. ఆత్మీయ భరోసా, రైతు భరోసా. ఇంకా రేషన్ కార్డులు అనేది మనకి లిస్ట్ అయితే వచ్చింది కదా, దాన్ని పంపిణీ మాత్రం మనకి మరో 15 రోజులు పడుతుందని తెలియజేయడం జరిగింది. సో రేషన్ కార్డుల అర్హుల లిస్ట్ కూడా నేను ఎలా చెక్ చేసుకోవాలో ముందు వీడియో చేశాను. ఒకవేళ చూడకపోతే చూడండి, అది ఎక్కువ వ్యూస్ వచ్చింది, 1,00,000 వ్యూస్ ఉంటే అది ఒకసారి చూడండి. ఓకే, ఆ యొక్క వీడియోని చూస్తే మీకు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు రెండు వచ్చినట్టు ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లుకి ఫిబ్రవరి 15 నుంచి ఎప్పటి నుంచో డబ్బులు వేస్తా అన్నారు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఒకవేళ మనకి వారం రోజులు ఇచ్చినా దాన్ని మాత్రం ఫిబ్రవరి 15 నుంచి ఈకేవైసీ చేసుకున్న తర్వాతే, అంటే రేషన్ కార్డు వచ్చేసినంత మాత్రాన మనకి సరుకులు ఏమి ఇచ్చారు, మరలా రేషన్ కార్డు అట్టుకుని వెళ్ళి ఏలు ముద్రలు వేసి ఈకేవైసీ ఆధార్ కార్డు ఇవన్నీ సరి చేసుకుంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రేషన్, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే రేషన్ మనకి అలొకేట్ చేయడం జరుగుతుంది.
మనిషికి 5 కేజీలు కదా, అవి మనకి అలకోట్ అయితే చేస్తారు. సో ఇవి గమనించండి. డబ్బులు అయితే ఇప్పుడు పడుతున్నాయి. ఆత్మీయ భరోసా, రైతు భరోసాకి, ఇందిరమ్మ ఇల్లుకి రేషన్ కార్డ్స్ మాత్రం ఓ 15 రోజుల సమయం అయితే పడుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, వీలైతే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. చాలామంది ఇన్ఫర్మేషన్ తెలియక మాకు రావట్లేదు రావట్లేదు అంటున్నారు. అర్హులు చెక్ చేసుకోవాలనుకుంటే ముందు వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి. Thank you.